మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఏఐసి ఆదివాసీ వైస్ చైర్మన్ తేజావత్ బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యాక రెండు రోజుల్లోనే రేవంత్ రెడ్డి రెండు గ్యారంటీలను అమలు చేస్తూ ఇప్పుడు ఆరు గ్యారంటీల అమలుకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు తీసుకుని అర్హులైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగేలా వ్యవహరిస్తుంటే ప్రతిపక్ష పార్టీలు అవాకులు చేవాకులు పేల్చుతున్నారని మండిపడ్డారు తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి యాంగీలో ఈ నిర్మాణం జరగలేదు అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మొత్తం పార్టీ నిర్మాణాన్ని కోల్పోయినటువంటి మేము నష్టపోయినటువంటి మేము సిద్ధపడి రాష్ట్రాన్ని వాళ్ళంగా తెలంగాణ ప్రజల అమరవీరుల ఆకాంక్ష మేరకు ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించేటటువంటి పనిని బాధ్యతలు తీసుకున్నాం ప్రజలు మాకు ఇచ్చిండ్రు కాబట్టి నిన్నటిదాకా దోసుకున్నాడు నిన్నటిదాకా సైలెంట్ సైలెంట్గా ఉన్నాడు నిన్న దాకా దోసుకున్న వాటా తీసుకున్నాడు నిన్నటిదాకా జరిగినటువంటి దోపిడీలో భాగస్వామ్యం అయినాడు మాకు నీతులు చెప్పకండి మాకు సలహాలు చెక్క మీకు ఏ రకమైన నైతిక విలువలు లేవు కడియం శ్రీహరి గారికి నైతిక విలువలు లేవు శ్రీ విద్యుత్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి వసూరపేట జగదీశ్వర్ రెడ్డి గారికి ఏ నైతిక విలువలు లేవు మాట్లాడే అధికారం కానీ హక్కు కానీ మీకు లేదు ఇక్కడ ఉన్నటువంటి మా కవితలకి లేదు ఏ రకమైన ఏం ఏం చేసింది ఐదు సంవత్సరాలు దాదాపు ఇంకో నాలుగు నెలలు అయితే ఎంపీ అయిపోతుంది ఒక్క పైసా ఒక్క పైసా ఉపయోగపడే మైబాజ్ ఉపయోగపడే పైన పండు తీసుకొచ్చింది ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన ప్రయత్నం చేసింద పోని బట్టి ఇంకా మావాడు చెప్తారు ట్రైన్ కూడా ఆపరైపోయిందంట ఒక దరఖాస్తు పెట్టుకుంటే ట్రైన్ ఏంది అదే పెద్ద ఇష్యూనా అంటే ఎటువంటి ఎటువంటి వాళ్ళకు ఓట్లు వేస్తున్నాం అనేటటువంటి విషయాన్ని కూడా ప్రజలు గమనించాలి ప్రజల పట్ల ప్రేమ కమిట్మెంట్ నిజాయితీ సమాజం పట్ల కమిట్మెంట్ లేనటువంటి వ్యక్తులకు మనం ఓట్లు వేసి గెలిపిస్తే మన ఓట్లతో వచ్చినటువంటి అధికారాన్ని వాళ్ళు జలసాల కోసం వాడుతున్నారు తప్ప జనాల కోసం వాడరు అనేటటువంటి విషయం ఇలా చూసుకుంటే అర్థం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి వాళ్లకు రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పదిహేడుకు పదిహేడు స్థానాలు తెలంగాణలో ఉన్న పదిహేడు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం గెలవ గెలిపించాలని ప్రజలకు కోరుతూ ఉన్నాం ఎందుకంటే పది సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది ఒకటి కాదు రెండు కాదు కేసీఆర్ చేసిన అప్పులు ఎంత పర్సెంట్ అయితే అందుకంటూ డబ్బులు చేసి అరవై లక్షల కోట్ల రూపాయలు యాభై లక్షల కోట్ల రూపాయలు మాత్రమే కేంద్రంలో మొత్తం దేశాన్ని పాలించినటువంటి ప్రధానమంత్రులంతా కలిసి చేస్తే ఒక్క మోడీ గారే ఒక కోటి ముప్పై లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు ఒక్క మోడీ వచ్చినటువంటి పది సంవత్సరాల కాలంలో ఒక కోటి ముప్పై లక్షల అసలు అది ఎంత సంఖ్యలో రాసుకోవాలంటే జరిగిపోయినంత సంఖ్య ఇంత అప్పు చేసి ఎట్లా దోపిడీ జరుగుతుండదంటే కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగులో దిగిపోయేటటువంటి క్రమంలో అంతర్జాతీయ మార్కెట్లో డీజిల్ పెట్రోల్కు సంబంధించినటువంటి క్రూడాయిల్ ధర నూట తొమ్మిది రూపాయలకు డాలర్ నూట తొమ్మిది డాలర్లకు ఒక బ్యారెల్ ఉండేది అప్పుడు పెట్రోల్ రేటు డెబ్బై ఒక్క రూపాయలది డీజిల్ రేటు యాభై తొమ్మిది రూపాయలు కాంగ్రెస్ పార్టీ దిగిపోతున్నారు ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడాయిల్ ధర ఎందుకంటే పెట్రోల్ డీజిల్ మన దగ్గర తయారు కాదు బయట తెచ్చుకోవాల్సిందే అరవై ఎనిమిది రూపాయలు ఉంది అరవై ఎనిమిది రూపాయలు ఉన్నది ఇప్పుడు కూడ అయిన ధర ఒక బ్యారెల్ కూడైన ధర అరవై ఎనిమిది ఉన్నది దాని లెక్క ప్రకారం మనకు పెట్రోల్ డీజిల్ ఎంత దొరకాలి అంటే కనీసం యాభై రూపాయలకు పెట్రోలు నలభై రూపాయలకు డీజిల్ దొరకాలి ఈ లెక్క ప్రకారం చూస్తున్నాను కానీ ఇవాళ డీజిల్ ఎంత ఉన్నది మన దగ్గర వంద పెట్రోల్ ఎంత ఉన్నది నూట తొమ్మిది రూపాయల ఎనభై ఏడు పైసలు ఏదో ఉంది నూట పది కదా అంటే ఎంత పెద్ద దోపిడీ జరుగుతుందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం ఎంత పెద్ద దోపిడీ జరుగుతుందో అంటే ఒకవైపు ఏమో ఒక కోటి ముప్పై లక్షల కోట్ల రూపాయల అప్పు రెండో వైపు ఏమో సంవత్సరానికి ఒక్క పెట్రోలియం ప్రోడక్ట్స్ మీదనే మూడు లక్షల కోట్ల రూపాయల దోపిడీ అంటే పది సంవత్సరాల్లో దాదాపు ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఒక్క పెట్రోలియం ప్రోడక్ట్స్ మీదనే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ ఎనభై ఐదు డబ్బులు అంటే అడ్రస్ లేదు పోనీ భారీ ప్రాజెక్ట్ ఏమైనా కట్టిందా కేంద్ర ప్రభుత్వం లేదు కట్ట రోడ్లని ప్రైవేట్ టోన్కి ఎత్తారు టోల్ ట్యాక్స్ లేకుండా పోయే పరిస్థితి లేదు వాడు పెట్టి పెట్టుబడే కాబట్టి ఒక్క ఎటు ఇది కూడా చెప్పదలుచుకున్నా రైతులకు రుణమాఫీ చేయమంటే చెయ్యరు వాళ్ళు మా పాలసీ కాదంటారు సంక్షేమ పథకాలు అంటే ఇవ్వమంటారు ఏం చేస్తారు వాళ్ళు అంటే బడా పారిశ్రామికవేత్తలకు వాళ్ళు మాఫీ చేస్తారు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు రుణాలను మాఫీ చేసినటువంటి పరిస్థితి ఉంది అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం స్పష్టంగా గుజరాత్ బేస్డ్ భారీ పెట్టుబడిదారుల ప్రయోజనాలని కాపాడటం తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల మంది పేద ప్రజల ప్రయోజనాలను కాపాడే ఎజెండాతో పనిచేస్తారు ఇది అటువంటి అప్పుడు బయటికి ఇది డైవర్ట్ చేయడానికి ఈ ఇష్యూ మీద చర్చ జరగకుండా చేయడానికి ప్రజలు దీని మీద ఆలోచన ఆలోచన చేయకుండా చేయడానికి మేమంతా హిందువులం వాళ్ళంతా ముస్లింలు వీళ్ళంతా క్రిస్టియన్లు అని మతాల మధ్యన వైషమ్యాన్ని సృష్టించి ప్రజల దైనందిన సమస్యల నుంచి వాళ్ళ దృష్టిని మళ్లించి ఓట్ల దొంగతనం చేసేటటువంటి ఎజెండా తంప చేస్తారు పోని ఈ పది సంవత్సరాల కాలంలో హిందూ మతాన్ని రక్షించడానికి హిందూ మతంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన వైషమ్యాన్ని తొలగించడానికి హిందూ మతంలో ఉన్నటువంటి ప్రజలందరూ భావంతో కలిసి జీవించే పరిస్థితిని సృష్టించడానికి హిందూ మతంలో ప్రజలంతా సుఖశాంతులతో ఉండేటటువంటి ప్రయత్నం చేయడానికి ఎవరు పనిచేసినా అంటే అది చేయరు అది చేయరు కాబట్టి వీళ్ళ మత భావన భావనటువంటి రాజకీయ మత తప్ప మన సాంప్రదాయంగా దేవులను పూజించుకునేటటువంటి విధానం కాదు పరస్పరం గౌరవించుకునేటటువంటి విధానం కాదు వేల సంవత్సరాలుగా ఈ భూమిలో ఉన్నటువంటి ప్రేమతత్వాన్ని బోధించేటటువంటి భావన కాదు వేల సంవత్సరాలుగా మనుషులంతా కలిసి జీవించుకొని ప్రకృతితో భాగంగా జీవించే